Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు అధిక పెన్షన్ పై EPFO నోటీసులు జారీ. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సెప్టెంబర్ ఒకటి రెండు వేల పద్నాలుగు తర్వాత పదవి విరమణ చేసి అధిక పెన్షన్లు పొందుతున్న పెన్షనర్లకు ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నోటీసులు జారీ చేసింది. అదనపు మొత్తాన్ని తిరిగి చెల్లించాలని డిమాండ్ చేసింది. నోటీసు ప్రకారం చాలామంది ఒక లక్ష నుండి నాలుగు లక్షల వరకు మొత్తాలను తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఈ మొత్తాన్ని తిరిగి చెల్లించకపోతే నెలవారీ పెన్షన్లు రద్దు చేయబడతాయని కూడా నోటీసు హెచ్చరిస్తుంది. కేరళ హైకోర్టు స్టే ఆర్డర్తో ఇక్కడి ఈపీఎఫ్ కార్యాలయాన్ని సంప్రదించినప్పటికీ అధికారులు వాటిని అంగీకరించడం లేదని పెన్షనర్లు ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా గత రెండు నెలలుగా ఎటువంటి నోటీసులు లేకుండానే తమ పెన్షన్లు నిలిపివేయబడ్డాయని చాలామంది వ్యక్తులు ఆరోపిస్తున్నారు. నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై రెండు నాటి సుప్రీంకోర్టు తీర్పును ఉటంకిస్తూ EPFO ఈ నోటీసులు జారీ చేస్తున్నట్లు సమాచారం. అయితే చెల్లింపులను పునరాలోచనగా తిరిగి పొందడం గురించి తీర్పులో ప్రస్తావించలేదని పెన్షనర్లు వాదిస్తున్నారు. హైకోర్టు తీర్పు ప్రకారం సెప్టెంబర్ ఒకటి రెండు వేల పద్నాలుగు తర్వాత పదవి విరమణ చేసిన వారు వారి గత పన్నెండు నెలల జీతం సగటు ఆధారంగా పెన్షన్లు పొందుతున్నారు. అయితే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గత అరవై నెలల సగటు జీతం ఆధారంగా పెన్షన్ లెక్కించడం తప్పనిసరి అని EPFO పేర్కొంది. ఒక సంవత్సరం నుండి ఐదు సంవత్సరాలకు మారడంతో పెన్షన్ మొత్తం సహజంగా తగ్గుతుంది. ఇప్పుడు అధిక పెన్షన్ ఎంపిక కింద అరవై నెలల సగటు జీతం ఆధారంగా పెన్షన్ను లెక్కించిన తర్వాత మరియు ఇప్పటికే అందుతున్న అదనపు మొత్తాన్ని తిరిగి చెల్లించిన తర్వాత మాత్రమే పెరిగిన మొత్తాన్ని మంజూరు చేస్తారు. ఇంతలో వివిధ రాష్ట్రాలలోని వివిధ హైకోర్టు తీర్పులు కోర్టు ఆదేశాల ప్రకారం ఇప్పటికే పంపిణీ చేయబడుతున్న అదనపు పెన్షన్ను తిరస్కరించలేమని తేల్చి చెప్పాయని పెన్షనర్లు అభిప్రాయపడుతున్నారు.